లంచం తీసుకుంటూ అవినీతి నిరోధక శాఖ అధికారులు బుధవారం పట్టుకున్నారు. ఇక వివరాల్లోనికి వెళ్తే, మంచిర్యాల జిల్లాలోని హాజీపూర్ మండలంలోని కర్ణమామిడి గ్రామ పంచాయతీ సెక్రటరీ పక్కల వెంకటస్వామి ఇందిరమ్మ ఇల్లు మొదటి విడత బిల్లు కోసం ఆన్లైన్ లో ఫోటోలు నమోదు చేసేందుకు ముప్పై వేల రూపాయలు బేరం కుదుర్చుకోగా ఇరవై వేలు తీసుకుంటుండగా కరీంనగర్ A C B D S P Adilabad incharge D S P P Vijay Kumar పట్టుకున్నారు. లంచం తీసుకుంటూ పట్టుబడిన పంచాయతీ కార్యదర్శి అక్కల వెంకటస్వామిని గ్రామ పంచాయతీ కార్యాలయం తీసుకువచ్చి విచారణ జరిపి అరెస్ట్ చేసి కరీంనగర్ తరలిస్తున్నట్లు ఏసీబీ డీఎస్పీ వెల్లడించారు. గురువారం ఉదయం ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నట్లు తెలిపారు. డీఎస్పీ వెంకట, ఇన్స్పెక్టర్లు కిరణ్, తిరుపతితో పాటు పోలీస్ కానిస్టేబుళ్లు ఉన్నారు.
అక్కల వెంకట స్వామి గారు, పంచాయతీ సెక్రటరీ, కర్ణమామిడి విలేజ్, హాజీపూర్ మండల్ అండ్ మంచిర్యాల డిస్ట్రిక్ట్. వీరు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్గా ఆమెకు రావాల్సిన, కంప్లైనెంట్కి రావాల్సిన లక్ష రూపాయల్లో థర్టీ థౌజండ్ డిమాండ్ చేశారు. ఆ థర్టీ థౌజండ్ డిమాండ్కి గాను కంప్లైనెంట్ తక్కువ చేయమని రిక్వెస్ట్ చేయడంతో ట్వంటీ థౌజండ్కి సెట్ అయింది. ఈరోజు కంప్లైనెంట్ ఇంటికి పోయి, కంప్లైనెంట్ గారు ఫోన్ చేయగానే వారి ఇంటికి పోయి పైసలు ట్వంటీ థౌజండ్ క్యాష్ తీసుకుంటుంటే అది మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. మేము అరెస్ట్ చేసి రేపు కోర్టులో సరెండర్ చేస్తాము.